విసిరికాయ మెంతి బద్దల ఊరగాయ ఏ విధంగా చేస్తారు ఈ వీడియోలో చూద్దాము. ఈ ఊరగాయకు గాను నేను వాడిన విసిరికాయలు మా ఇంట్లో కాసినవి. మా ఇంట్లో విసిరి చెట్టు చాలా పైకి ఎత్తుగా ఎదిగిపోయింది. మామూలుగా ఇంత పైకి ఎదిగిపోయిన విసిరి చెట్లతోటి కాయలు ఎలా కోస్తారో నాకు తెలియదు. చూసారా ఎంత పైకి వెళ్ళిపోయింది. దీనికోసం ఒక పొడుగాటి కర్ర కొని అతి కష్టం మీద ఈ కాయలు కోసుకున్నాం మేము. ఈ కాయలతోటి విసిరి తొక్కు, విసిరావకాయ, మెంతికాయ లాంటి ఊరగాయలు పెట్టాను. ఈ వీడియోలో మెంతి ముక్కలు ఏ విధంగా చేస్తారు ఈ విధంగా చూద్దాము. ఇలాగా కాయలు కోసుకున్నాము. కోసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా కడుక్కున్నాము. చూసారా కింద పడ్డాయి కదా, కాస్త అక్కడక్కడ దెబ్బతిన్నాయి అన్నమాట. గింజ తీసేసి ఏ విధంగా ముక్కలు కోసుకుని ఏఎస్ బ్రాండ్ నువ్వుల నూనె, పప్పు నూనె వాడతాను నేను ఊరగాయలకి ఎప్పుడు. ఆ నూనెలో ఇలాగా కోసుకున్న కాయలు ఇవన్నీ వేయించుకోవాలి. మంచిగా ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత వీటిని బాగా చల్లారనివ్వాలి. రాత్రి వేయించేసి అలా పెట్టేస్తాను అన్నమాట. మరుసటి ఉదయము ఈ ఊరగాయ కలుపుకుంటాను. ఆ లోపల చల్లారుతుంది కదా, అందుకని అనమాట. వేడి మీద ఊరగాయలు చేయకూడదు. ఈ ముక్కలు బాగా చల్లారిపోయిన తర్వాత ఇందులో మెంతులు, ఆవాలు వేయించుకున్న పొడి, అంటే ఒక 5 చెంచాల ఆవాలు వేస్తే 3 చెంచాల మెంతులు వేసి ఇవి దోరగా వేయించి ఈ విధంగా ఇది పొడి అనమాట. ఈ పొడి కలుపుకోవాలి. తర్వాత ఇవి ఒక 50 కాయల దాకా ఉన్నాయి. 1.5 కప్పు కారం, 1 1/4 కప్పు ఉప్పు వేసుకుని చిటికెడు పసుపు వేసుకుని ఒక 1/4 కప్పు ఈ మెంతి ఆవ పొడి వేసుకున్నాను అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనకి ఈ ఊరగాయ తయారవుతుంది. చక్కగా ఈ ఒక గ్లాస్ కూడా వేసుకోవచ్చు కారం, ఉప్పు. అయితే మనకి అన్నంలో కలుపుకోవటానికి కాస్త పిండి కనిపించాలి కదండి, అందుకని నేను డబల్ క్వాంటిటీ తీసుకున్నాను అన్నమాట. అలా అయితే మనకి ఉప్పు, కారం, మెంతి ఆవపిండి అన్నీ చక్కగా సరిపోతాయి. ఇది ఏడాది పాటు ఇలా ఉండే ఊరగాయ. మెంతులు, ఆవాలు ఆరోగ్యానికి మంచివి కూడా అన్నమాట. మరి ఎక్కువ నూనె పట్టదు ఇందులో. ఏడాది పాటు చక్కగా నిలవ ఉంటుంది. విసిరికాయ ఆరోగ్యానికి చాలా మంచిది. ఏదో రూపంగా రోజు తినాలంటారు.